అమృత్సర్లోని సిక్కుల పవిత్ర స్థలం స్వర్ణ దేవాలయం కాలుష్యపు కోరల్లో చిక్కుకుంది. విషపూరిత వాయువుల ధాటికి బంగారు పూతగల స్వర్ణ దేవాలయ గోడలు మసిబారాయి. తెల్లని చలువరాయి కూడా కాంతి విహీనంగా కనిపిస్తోంది. కాలుష్యాన్ని అరికట్టేందుకు స్వర్ణ దేవాలయ నిర్వహణ సంఘం తగిన చర్యలు తీసుకోవడంలో నిమగ్నమైంది.
ఉత్తర భారతంలో ప్రమాదకర స్థాయికి చేరిన వాయు కాలుష్యం సిక్కుల పవిత్ర స్థలం స్వర్ణ దేవాలయానికి పెను ముప్పుగా మారింది. ఒకప్పుడు దేదీప్యమానంగా స్వర్ణకాంతులీనిన గోల్డెన్ టెంపుల్ ఇప్పుడు కాంతి విహీనంగా మాసిపోయినట్లు తయారవుతోంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న రెండు కోట్ల డెబ్బై లక్షల మంది సిక్కులకు అమృత్సర్లో ఉన్న స్వర్ణ దేవాలయమే ప్రధాన పుణ్యక్షేత్రం. పదిహేడవ శతాబ్దంలో ఈ స్వర్ణ దేవాలయాన్ని నిర్మించారు. ప్రతిరోజు వేలాది మంది సిక్కు భక్తులు, పర్యాటకులు ఈ స్వర్ణ దేవాలయాన్ని దర్శించుకుంటారు. సరోవరం మధ్యలో ఉండే ఈ దేవాలయంలో సిక్కుల పవిత్ర గ్రంథం గురు గ్రంథ్ సాహిబ్ ఉంటుంది. రెండు వేల పద్నాలుగులో ప్రపంచ ఆరోగ్య సంస్థ విడుదల చేసిన గణాంకాల ప్రకారం దేశంలో వాయు కాలుష్యం అధికంగా గల నగరాల్లో అమృత్సర్ది తొమ్మిదవ స్థానం. అయినా కాలుష్యాన్ని అరికట్టేందుకు తగిన చర్యలు కరువయ్యాయి. విషపూరిత వాయువులు స్వర్ణ దేవాలయంలోని బంగారం పూసిన గోపురాలపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. స్వర్ణకాంతు లేనకుండా మసిపూసినట్లు తయారయ్యాయి. తెల్లని చలువరాయి కూడా తన ప్రకాశాన్ని కోల్పోయింది. నలభై మూడేళ్ల చరిత్ర గల ఈ స్వర్ణ దేవాలయంలో బంగారం పూసిన గోడలను మార్చడం చాలా ఖర్చుతో కూడుకున్న పని. వందేళ్ల క్రితం, ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇలాంటి ప్రయత్నమే జరిగినా అది వాస్తవ రూపం దాల్చలేదు.
The golden plating of the Golden Temple is, is of course, at, uh, at risk here because of all these elements of pollution. And uh, uh, you would know that it, after a century, the gold plates had to be changed, and this time the, these gold plates have been changed in, in a quarter century. So which means that the impact and the erosion and the pollution which is causing degradation to the Golden Temple is growing.
విద్యుదుత్పత్తి కోసం బొగ్గును ఉపయోగించడం, కార్లు, విద్యుత్ జనరేటర్లలో డీజిల్ వాడకం, వంట కోసం కిరోసిన్, పిడకలు మండించడం కారణంగా ప్రపంచంలో వాయు కాలుష్యం ఎక్కువగా గల దేశాల్లో భారత్ ముందు వరుసలో ఉంది. పొలాలను శుభ్రం చేసేందుకు రైతులు వాటికి నిప్పంటించడం కూడా అతిపెద్ద కాలుష్య కారకమే. వాహన కాలుష్యం, పారిశ్రామిక కాలుష్యం, అంతకంతకు పెరుగుతున్న హోటళ్లు స్వర్ణ దేవాలయానికి ముప్పుగా మారాయి. ఆ ప్రాంతంలో బొగ్గును ఉపయోగించి వంట వండడం కూడా బంగారు రేకుల దగదగలు కనుమరుగయ్యేలా చేస్తోందని పర్యావరణవేత్తలు అభిప్రాయపడుతున్నారు. కాలుష్యాన్ని తగ్గించాలని ఇప్పటికే పర్యావరణవేత్తలు, మత పెద్దలు ఒక ప్రచారాన్ని చేపట్టారు. ప్రతిరోజు లక్ష మందికి భోజనాలు తయారు చేసే లాంగర్ అనే స్వర్ణ దేవాలయ వంటశాలలో చాలా ఏళ్ల నుంచి కర్రలు, బొగ్గుల స్థానంలో గ్యాస్ను ఉపయోగిస్తున్నారు.
The community kitchen, which was earlier using the diesel burners and the and the wood burning also, it has been absolutely stopped for the last about fifty years, forty years. It has been absolutely stopped now. All the cooking is done since about seventy thousand to one lakh people every day they take food. So the cooking is certainly required to be needed, and it is done on the gas only now.
స్వర్ణ దేవాలయం చుట్టుపక్కల ఉన్న రెస్టారెంట్లలో వంటకు సంబంధించి కొన్ని నిబంధనలు విధించారు. ఆ ప్రాంతంలో వాహనాలపై నిషేధం విధించి బ్యాటరీతో పనిచేసే చిన్న వాహనాలను ప్రవేశపెట్టే యోచనలో ఉన్నారు. కాలుష్య నియంత్రణ సామాగ్రిని కూడా అమృత్సర్లో మోహరించాలని అధికారులు భావిస్తున్నారు. వీటికి సంబంధించిన పనులు మాత్రం నత్తనడకన సాగుతున్నాయి. కాలుష్య నివారణ కోసం వంట కోసం ఆవిరితో పనిచేసే పొయ్యిలను వాడడం, అమృత్సర్లోనూ నగరం చుట్టుపక్కల ఉన్న నాలుగు వందల గ్రామాల్లో మొక్కలు నాటడం వంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. ఎవరైనా మొక్కలు నాటేందుకు ఆసక్తి చూపిస్తే వాటిని వారికి ఉచితంగా ఇస్తున్నారు.